సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున కార్యదర్శి జె వెంకటేష్. ప్రియమైన BDL కార్మిక సోదరి సోదరులందరికీ నమస్కారం. రేపు ఫిబ్రవరి 12 దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణకి, నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ రద్దుకు వ్యతిరేకంగా, అలాగే 2027 జనవరి నుంచి బీడీఎల్లో జరగాల్సినటువంటి వేజ్ రివిజను అనేక విషయాలకు లింక్ అయి రేపు ఫిబ్రవరి 12 దేశవ్యాప్త సమ్మెలో BDL కార్మికులకి ఇప్పటికే 1500 మందికి, అదేవిధంగా ఇంకో 600-700 మంది ఎగ్జిక్యూటివ్స్ అందరికీ సమ్మె విషయం మీద విస్తృతమైనటువంటి ప్రచారం చేశాం. ఈరోజు సాయంకాలం 4 గంటలకి మన కాంచన్బాగ్ కేంద్రం దగ్గర, యూనిట్ దగ్గర ఎస్ వీరయ్య గారు ఆ గేట్ మీటింగ్లో పాల్గొబోతున్నారు. మన మురళి గారు, అదేవిధంగా సత్యయ్య గారు, ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ఆఫీస్ బేర్లు అందరూ పాల్గొంటారు. అలాగనే ఇదే రోజు సాయంకాలం భానూరు యూనిట్ దగ్గర, BDL దగ్గర మన అక్కడ ఉన్నటువంటి శ్రీధర్ గారు, కాసిరెడ్డి గారు, అదేవిధంగా నేను రాష్ట్ర కార్యదర్శిగా నేను అక్కడ పాల్గొంటా ఉన్నాను. గేట్ మీటింగ్లో ఒక కరెక్ట్ మెసేజ్ ఇవ్వడం కోసం ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాం. మనందరికీ తెలుసు, ప్రభుత్వ రంగ సంస్థలు బలహీన పడతా ఉన్నాయి, అవుట్సోర్సింగ్ విధానం జరుగుతూ ఉన్నది. డిఫెన్స్ పబ్లిక్ సెక్టార్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నటువంటి భారత్ డైనమిక్స్ లిమిటెడ్, మనం కూడా సేవ్ పబ్లిక్ సెక్టార్ నినాదంతో ముందుకెళ్తా ఉన్నాం. ఈ సమ్మెలో మనం ఈరోజు అనేటువంటి పాత్ర పోషించాలి. 4 లేబర్ కోడ్లు వచ్చినాక రేపు ఎన్నికల ప్రక్రియ కానీ, వేతన ఒప్పందాలు కానీ, అన్నిటికీ, అలాగే పని గంటల పెంపు కానీ, భారం కానీ, విదేశీ కంపెనీలు మన దేశంలో ప్రవేశించేదానికి కానీ పూర్తి స్థాయిలో అవకాశం వస్తుంది. అట్లాంటి దానికి స్కోప్ ఇవ్వకుండా రేపు చారిత్రాత్మకంగా జరగబోయేటటువంటి సమ్మెలో BDL కార్మికులు ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిన అవసరం ఉంది. గత అనేక రోజులుగా చేస్తున్న ప్రయత్నాలు, అనేక సంవత్సరాలుగా చేస్తున్న ప్రయత్నాల వల్ల INTUC సోదరులు కూడా బీడీఎల్లో మేము ఈరోజు గేట్ మీటింగ్లో పాల్గొని మేము కూడా భాగస్వామ్యం అవుతామన్నారు. రేపు సమ్మెలో ఉండడం ఉండకపోవడం అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. కానీ మన ఈసీ మెంబర్లు, సబ్ కమిటీ మెంబర్లు, ఆఫీస్ బేర్లు ప్రతి ఒక్కరూ చాలా పట్టుదలగా ఈ సమ్మెలో భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది. సమ్మెకి ఇంకా 20 గంటల వ్యవధి ఉన్నది. 20 గంటలని సంపూర్ణంగా వినియోగించుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు ఇది ఒక విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటం ఇది. దేశవ్యాప్తంగా రైతన్నలు, కూలీలు 50 కోట్ల మంది పాల్గొంటున్నారు. కార్మిక వర్గం మరో 30 కోట్ల మంది పాల్గొంటున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి నుంచి మొదలు పెడితే సింగరేణి, అదేవిధంగా BDL, BEL, అదేవిధంగా NTPC, దాదాపు 16-17 ప్రభుత్వ రంగ సంస్థల్లో క్రియాశీలకంగా ఈ అనుబంధం లేనటువంటి HAL లాంటి చోట్ల వాళ్ళు నిరసన కార్యక్రమాల్లో పాల్గొనటం చెప్పడం జరిగింది. రేపు LIC బ్యాంకులు కూడా పూర్తి స్థాయిలో బంద్ అవుతా ఉన్నాయి. ఆర్టీసీలో కూడా సమ్మె చేయడానికి, ఎలక్ట్రిసిటీ 100% సమ్మె చేయడానికి, BSNLలో 100% సమ్మె చేయడానికి సమాయత్తం అవుతా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఉన్న ఈ 20 గంటలు రేపు ఎట్టి పరిస్థితుల్లో మార్నింగ్ షిఫ్ట్ 6 గంటల నుంచి మొత్తం పని పెట్టేదానికి BDL కార్మిక సోదరి సోదరులు సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. BDU, CITU, అదేవిధంగా BRTU రెండు యూనియన్లు సంయుక్తంగా ఈ సమ్మెను పట్టుదలగా జయప్రదం చేయాలని చెప్పి సంకల్పించి కార్మిక సోదరులంతా సహకరించాలని, అలాగే రేపు మిధానిలో కూడా కొన్ని ప్రొటెస్ట్ కార్యక్రమాలు సిద్ధమవుతున్నాయి. ఓడిఎఫ్లో కూడా సమ్మె చేయడానికి, డిఫెన్స్ ల్యాబ్స్లో కూడా సమ్మె చేయడానికి సిద్ధమవుతా ఉన్నాయి. కాబట్టి ఈ చారిత్రాత్మక సమ్మెలో మనం పాల్గొనడం ద్వారానే బీడీఎల్లో బెస్ట్ వేజ్ రివిజన్ రేపు జనవరి 2027లో సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే గుర్తింపు యూనియన్లో వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మంచి విజయాలు మనం సాధించగలిగాం. మరిన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా సాధించేదానికి, విజయాలు సాధించేదానికి సమాయత్తం కావాలి. ఈ పోరాటం ఊరకే పోదు. ఖచ్చితంగా నరేంద్ర మోడీ 4 అడుగులు వెనక్కి వేయాల్సిన పరిస్థితి వస్తుంది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం యొక్క మెడలు వంచి మన ప్రభుత్వ రంగాన్ని కాపాడుకునే దిశలో ఈ రోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి తర్వాత పాత్ర పోషించాలని రేపు సమ్మెలో అందరం పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.